హనీ కోసం అత్తయ్య చేసిన బోనం అయితే ఇది. దీన్ని మొలకల బోనం అంటారు. ఆ బోనాల పండుగ ఉందనంగా ఒక నాలుగైదు రోజుల ముందు అయితే ఈ బుట్ట తెచ్చేసి మట్టి పోసేసి అందులో మొలకలు అయితే వేస్తుంది. ఇక అవి ఒక గిన్నెలో పెట్టేసి ఆ బుట్ట సైడ్కి పెట్టేసేయాలి. ఇక మొలకలు వచ్చేస్తాయి. హనీని అయితే ఇలా రెడీ చేశాను. ఎలా ఉంది? <laughs> అన్నీ పెట్టేసి దానికి ఇష్టం అండి ఇలా రెడీ కావడం. సౌరం వేయమంటది, వడ్డానం పెట్టమంటది, అన్నీ పెట్టమంటది. అందుకే అన్నీ పెట్టేసి రెడీ చేశాను. ఇక ఇంట్లో నుంచి బయటకు వచ్చే ముందు కాళ్ళు కడగాలన్నమాట. మామయ్య కాళ్ళు కడిగేసి మొక్కాడు. ఇక మాకు ఈ బోనాల గుడి వచ్చేసి మనకి మొత్తం చేన్లు ఉంటాయి కదా, వరి చేన్లు, దాంట్లో మధ్యలో ఉంటుంది టెంపుల్ వచ్చేసి. మనము పైనుంచి వెళ్ళే రూట్ బాగానే ఉంది కానీ కొంచెం కిందికి దిగిన తర్వాత మొత్తం అసలు చేన్లు ఉంటాయి. పక్కకు చిన్న కట్ట ఉంటుందండి, ఆ కట్ట మీదనే నడవాలి. అసలు ఎంత అంటే నిన్న పొద్దు స్థానం వర్షమే ఉంది. వర్షంలోనే వెళ్ళాము, వర్షంలోనే ఇంటి దగ్గర నుంచి బోనం టెంపుల్ దాకా హనీయే పట్టుకొని నడిచింది. ఆ బురద ఉన్నా కానీ అలాగే నడుచుకుంటూ వెళ్ళిపోయాము. ఇక మొత్తం వర్షమే అండి. అసలు నిన్న పొద్దు స్థానం వర్షం పడుతూనే ఉంది, పడుతూనే ఉంది, అసలు ఎటూ తగ్గలేదు. మేము కొంచెం బయటికి వెళ్ళేసరికి కొంచెం తగ్గినట్టు అనిపించింది, కానీ మళ్ళీ సగానికి పోయేసరికి మళ్ళీ స్టార్ట్ అయింది. ఇక మా ఆయన మా అత్తయ్యన పిల్లల్ని తీసుకొని బండి మీద వెళ్ళిపోయాడు. మేమైతే నడుచుకుంటూ వెళ్తున్నాం. అంటే బండి మీద పో వెళ్ళొద్దు, నడుచుకుంటూనే వెళ్ళాలి. ఇలా బోనం తీసుకెళ్ళి అమ్మవారికి అయితే సమర్పించేసి వచ్చేసామండి. ఇదనమాట హనీది బోనం బ్లాగ్ వచ్చేసి. సో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి.